Telugu రాష్ట్రాల్లో బియ్యం ధరలు భారీగా పెరగనున్నాయా? మూడేళ్లుగా దిగుబడులు తగ్గడం, మిచౌంగ్ తుఫానులే అందుకు కారణమా? కృష్ణా డెల్టాలోని 13 లక్షల ఎకరాల్లో వరి పంట మిచౌంగ్ తుఫానుతో మట్టిపాలైందా? పండించిన ధాన్యాన్ని కూడా దక్కించుకోలేని దీనస్థితిలో రైతులు జీవోత్సవాలుగా మిగిలిపోయారా? మిల్లుల్లో ధాన్యం 5-6 నెలలకే సరిపోయే నేపథ్యంలో బియ్యం ధరలు అమాంతం పెరగనున్నాయా? ప్రస్తుతం 1550 రూపాయల నుండి 1600 రూపాయలు ఉన్న 26 కిలోల బస్తా ధర జనవరి నెలాఖరుకు 2000 రూపాయలు కాబోతోందా? ఒకవేళ రబీ సీజన్లో కూడా పంట దెబ్బతింటే సామాన్యుడు బియ్యం కొనగలడా? నిత్యావసరాల ధరలను నియంత్రించవలసిన పౌర సరఫరాల శాఖ తన బాధ్యతలను పూర్తిగా విస్మరించిందా? మిల్లర్లు నిర్ణయించిందే ధర అవుతుంటే ఇక ప్రభుత్వాలెందుకు? Take a look.
Telugu రాష్ట్రాల్లో బియ్యం ధరలు భారీగా పెరగనున్నాయి. గత మూడేళ్లుగా వరి పంట దిగుబడులు తక్కువగా ఉండటంతో పాటు ఈ ఏడాది మిగ్జాం తుఫాను దెబ్బకి బియ్యం ధరలు భారీగా పెరగడం ఖాయమని తెలుస్తోంది. కాగా మిగ్జాం తుఫాను సృష్టించిన విధ్వంసంతో తెలుగు రాష్ట్రాల్లో వరి పంట పూర్తిగా దెబ్బతింది. ఈ ఏడాది పంటలు చేతికి వచ్చే సమయానికి కోస్తా జిల్లాల్ని తుఫాను ముంచెత్తింది. దాంతో రైతులు పండించిన ధాన్యాన్ని కూడా దక్కించుకోలేని దీనస్థితిలో జీవోత్సవాలుగా మిగిలిపోయారు. ఇంత నష్టపోయినా అన్నదాతల కష్టాలు మాత్రం అంతగా వెలుగులోకి రాలేదు. ఎప్పటిలాగే వారికి పంట నష్టానికి తగిన పరిహారమూ అందలేదు. కానీ వరి పంట నష్టం బియ్యం ధరలపై గణనీయమైన ప్రభావం చూపించబోతుందని వ్యవసాయ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా నవంబర్ చివరి వారం నుంచి డిసెంబర్ మొదటి వారమంతా ఏపీతో పాటు తెలంగాణలోనూ వర్షాలు కురిశాయి. మిగ్జాం ప్రభావానికి కోతలకి వచ్చిన వరి పంట పూర్తిగా రాలిపోయింది. కొన్ని చోట్ల రోజులు తరబడి నీటిలో నానిపోవడంతో ధాన్యం పనికిరాకుండా పోయింది. కాగా కృష్ణా డెల్టా పరిధిలోని ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో 13 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తారు. మిగ్జాం తుఫాను మొదట తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో విధ్వంసం సృష్టించింది. తుఫాను తీరం దాటిన తర్వాత గోదావరి జిల్లాలు నష్టపోయాయి. ఇలా ఏపీలో వరి పండించే అన్ని జిల్లాల్లో అధికారిక లెక్కల్లోనే లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగింది. అటు తెలంగాణలో కూడా ఖరీఫ్ పంట నష్టం భారీగా ఉందని మిల్లర్లు చెప్తున్నారు. మిల్లుల్లో ఉన్న ధాన్యం 5-6 నెలలకు మాత్రమే సరిపోతాయని, దాంతో ధరలు పెంచక తప్పదని విజయవాడకు చెందిన ఓ మిల్లర్ తెలిపారు. ధాన్యం కొనే అవకాశాలు లేకపోవడంతో ధరలు సహజంగానే పెరుగుతున్నాయని తెలిపారు.
మరోవైపు గత నెలలో 1400గా ఉన్న 26 కిలోల బస్తా ధర ప్రస్తుతం 1550 రూపాయల నుంచి 1600 రూపాయలకి చేరింది. ఇకపై ప్రతి వారం ధరలు పెరుగుతాయని, జనవరి నెలాఖరికి 26 కిలోల బస్తా ధర 2000కు చేరొచ్చని హోల్సేల్ వ్యాపారులు అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే రబీ పంటపైనే బియ్యం ధరలు ఆధారపడి ఉంటాయని చెబుతున్నారు. ఒకవేళ రబీలో కూడా పంట సరిగా రాకపోతే ఈ ఏడాది జనానికి గడ్డు పరిస్థితులు తప్పవని బియ్యం వ్యాపారులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ గాలికొదిలేసి చాలా ఏళ్లైంది. బియ్యం, పప్పు ధాన్యాల వంటి వస్తువుల ధరలపై గతంలో పౌర సరఫరాల శాఖ నియంత్రణ ఉండేది. ఒక్క సీజన్లో పంట నష్టానికి ఇంత భారీగా ధరలు పెంచేస్తున్నా ప్రభుత్వం నుంచి నియంత్రణా చర్యలు లేకపోవడంతో మిల్లర్లు నిర్ణయించిందే ధర అవుతోంది. రైతులు, వినియోగదారుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి ఇంకెన్నాళ్లో చూడాలి మరి.